Friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే ఇది అత్తయ్య గారి బీరువా అన్నమాట. అత్తయ్య గారి బీరువా నేను ఇప్పుడు క్లీన్ చేయాలనుకుంటున్నాను. టూ మంత్స్ నుంచి మేమైతే ఊర్లు తిరుగుతూ ఉన్నాము. సో చీరలన్నీ ఇటు అటు అయితే అయిపోయాయి. సో అత్తయ్య గారి బీరువా అంతా క్లీన్ చేసి నీట్గా సర్దాలని అయితే అనుకుంటున్నాను. ఒకసారి మీకు కూడా చూపిస్తాను, చూడండి. చూడండి ఎలా అయితే ధూళి పట్టేసిందో. టూ మంత్స్ నుంచి లేం కదా, ఓపెన్ చేయలేదు బీరువాని. సో చూసారా, చాలా జంక్ కూడా పట్టేసింది. ఇంకా డస్ట్ అయితే బాగా పట్టేసింది బీరువా లోపల. ఇక్కడైతే ఇది బ్రౌన్ కలర్ కాబట్టి కొంచెం చీకట్లో కనిపించడం లేదు. చూసారా డస్ట్ ఎలా పట్టేసిందో, చూసారా డస్ట్ అయితే. సో ఇప్పుడు నేను డస్ట్ అంతా రిమూవ్ చేసి ఇంకా చీరలు అయితే బాగా సర్దుదామని అనుకుంటున్నాను. ఇంకేంటంటే మనకి బీరువాలోని చిన్న చిన్న పురుగులు, ఇన్సెక్ట్స్ వచ్చేస్తాయి కదా, అదే చిన్న కాక్రోజులు, చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదా. సో అవన్నీ కూడా రాకుండా మనమైతే కొన్ని లిక్విడ్స్ యూస్ చేసుకొని, ఇంకా కర్పూరం ఉంటుంది కదా, ఆ కర్పూరం మనం బట్టల్లో అయితే పెట్టుకుంటాము. కానీ కొన్ని కర్పూరాలు ఏంటంటే బట్టల దగ్గర అదైతే దాగిలాగా మచ్చలాగా వచ్చేస్తున్నాయి. సో అలాంటి కర్పూరాలు అయితే మనం యూస్ చేయకూడదు. సో అవేవి యూస్ చేయకుండానే మన బీరువాలో మంచి స్మెల్ రావాలి, ఇంకా క్లీన్గా ఉండాలి. అది ఎలాగో నేను మీకు చూపిస్తాను. సో నేనైతే మొత్తం అంతా బీరువా అయితే ఖాళీ చేయలేదు, ఎందుకంటే మధ్యలో ఏదైనా పని పడుతుంది కదా, అదే వంట చేసుకోవడము, లేకపోతే ఎవరైనా వస్తూ ఉంటారు కాబట్టి. సో మొత్తం అన్ని బట్టలు మనం బీరువాలో నుంచి తీసేస్తే టైం అయితే పూర్తిగా సర్దినంత వరకు ఇవ్వాలి కాబట్టి అంత టైం ఉంటుందో లేదో అనుకొని నేనైతే ఈ రెండు అరలే ఖాళీ చేశాను. ఈ రెండు అలరు అరలు బాగా క్లీన్ చేసేసి దాని తర్వాత అయితే బట్టలు సర్దేసుకొని దాని తర్వాత రిమైనింగ్ అరలన్నీ ఖాళీ చేసేసి క్లీన్ చేసి బట్టలు సర్దుతాను. చూసారా, చీరలన్నీ తీసేసి మొత్తం పడేసాను ఇక్కడ. మొత్తం చీరలు ఇవి, ఇవన్నీ చీరలు అయితే మాత్రం రెండర్లో ఉన్న చీరలే. ఈ రెండర్లు చీరలు మొత్తం ఇవి. సో ఇవన్నీ ఏంటంటే మంచివన్నీ ఒక దగ్గర, ఇంకా డైలీ కట్టుకున్నవన్నీ వేరే దగ్గర పెడతాను. ఒక బౌల్ తీసుకున్నాను, బౌల్లో అయితే వాటర్ వేసుకున్నాను. కొంచెం లైజోల్, మనం ఫ్లోర్ అంతా క్లీన్ చేస్తాం కదా, ఆ లైజోల్ కొంచెం అయితే వేస్తాను. ఎక్కువ కాదు, టూ త్రీ డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇది విమ్ లిక్విడ్, విమ్ లిక్విడ్ కూడా టూ త్రీ డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది.
ఇంకా సాల్ట్, ఇది సాల్ట్ కూడా ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా పసుపు, ఇది పసుపు కూడా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. సో ఇదైతే సెంట్, ఇది మన ఇంట్లో ఉంటుంది కదా సెంటు, ఎక్స్పైర్ అయిపోయిందైనా పర్వాలేదు. సో సెంట్ ఇది కొంచెం వేసుకుంటాను ఇందులో, స్మెల్ కోసము, స్మెల్ బాగా వస్తుందని. సో ఇదైతే వేసుకున్నాను సెంటు. ఇప్పుడు ఇదంతా మొత్తం బాగా కలిసినట్లుగా మనం స్పూన్తో కలుపుకోవాలి. సాల్టు, పసుపు, విమ్ లిక్విడ్, లైజాల్, ఇంకా సెంటు మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక మెత్తటి క్లాత్ అయితే తీసుకోవాలి. ఒక మెత్తగా సాఫ్ట్గా ఉన్నదైతే క్లాత్ తీసుకొని ఇందులో కొంచెం మనం నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకొని ఉంచేయాలి. ఇప్పుడు బీరువా ఖాళీగా ఉంది కదా, సో నేనైతే ఒక మెత్తటి క్లాత్ తీసుకున్నాను. ఈ క్లాత్ తోటి ఇప్పుడు బీరువా అంతా క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ డ్రై క్లాత్ ఇది. ఈ డ్రై క్లాత్ తోటి మొత్తం బీరువా అంతా ఏదైతే అరలు ఖాళీ చేసానో ఆ అరలంతా దీంతో అయితే తుడుస్తాను. చూడండి, ఇదంతా ఖాళీగా ఉన్నాయి కదా ఈ అరలు. ఈ అరలన్నీ ఇప్పుడు నేను పొడిగుడ్డతోటి మొత్తం అంతా ధూళంతా ఉంటుంది కదా, ధూళంతా అయితే రిమూవ్ చేస్తాను. ఇలా క్లీన్ చేసుకుంటే బాగుంటుంది ఫస్ట్. అప్పుడే మనము వెట్ క్లాత్ అయితే పెట్టకూడదు, ఎందుకంటే వెట్ పెట్టేస్తే ధూళి కూడా దానికి అంటికిపోతుంది కదా, దాగిల్లా కనిపిస్తుంది. సో అందుకోసమే మనమైతే పొడి క్లాత్ తోటి ముందు క్లీన్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు ఇది క్లాత్ ఇందులో నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా, ఈ క్లాత్ని మనం బాగా స్పిన్ చేసేసుకోవాలి, వాటర్ లేకుండా గట్టిగా అయితే పిండేయాలి వాటర్ లేకుండా. ఇప్పుడు మనం డ్రై క్లాత్తో మొత్తం క్లీన్ చేసాం కదా, ఇప్పుడు ఈ వెట్ క్లాత్ తోటి అయితే బాగా తుడిచేయాలి. స్మెల్ అయితే మంచిగా వస్తుంది.
కొంచెం సెంట్ వేసాము, విమ్ లిక్విడ్ వేసాము, లైజాల్ వేసాము కదా, స్మెల్ అయితే బాగానే వస్తుంది. ఉప్పు పసుపు ఎందుకు వేసానంటే ఏమైనా పురుగులు ఏమైనా ఉంటే అవి చచ్చిపోతాయి, ఇంకా రావడానికి కూడా ఛాన్స్ ఉండదు. అందుకోసమే నేను ఉప్పును పసుపు కూడా వేసాను. సో ఇలాగా చేసుకోవాలి. నెక్స్ట్ క్లాత్ డ్రై అయిపోతుంది కదా, ఇంకొకసారి మనం ఇలాగా వాటర్లోని సింక్ చేసేసి ఇలా స్పిన్ చేసుకొని, సో చూడండి బాగా అయితే క్లీన్ అవుతుంది, స్మెల్ కూడా బాగుంది. సో చూసారా, క్లీనింగ్ అయితే బాగా అయిపోయింది. మొత్తం అంతా బాగా అయితే క్లీన్గా కనిపిస్తుంది. చూసారా, ఇంకోండి డోర్ అసలు డస్ట్ ఎక్కడా లేదు, మొత్తం రిమూవ్ అయిపోయింది. ముందైతే డ్రై క్లాత్తో తుడుచుకున్నాం కదా, దాని తర్వాత మనం వెట్ క్లాత్తో తుడుచుకున్నాం. సో ఎక్కడ డస్ట్ పార్టికల్స్ లేవు, క్లీన్గా అయితే కొత్తదిలాగా అయితే తెలుస్తుంది. స్మెల్ కూడా బాగా వస్తుంది. ఫ్రెండ్స్, ఇది కొంచెము ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ లాగా అయితే వదిలేయాలి, ఎందుకంటే వెట్ క్లాత్తో మనం క్లీన్ చేసాం కాబట్టి కొంచెమైనా వాటర్ పార్టికల్స్ ఉంటాయి. సో వాటర్ పార్టికల్స్ ఉంటుండగా మనమైతే బట్టలు పెట్టకూడదు. అది కొంచెం అంతా డ్రైగా అయిపోయిన తర్వాత అయితే మనం ఏమైనా బట్టలు సర్దుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే మనకి దొరుకుతాయి ఏంటంటే బీరువా క్లీన్ చేసుకోవడానికి స్ప్రే బాటిల్స్ అన్నీని. సో అలాంటి వాటివి చేసుకొని వేస్ట్ నాకు తెలిసి. సో మన ఇంట్లో ఏవైతే ఉన్నాయో ఆ దీంతో ఆ లిక్విడ్స్ తోటి మనం ఓన్గా తయారు చేసుకుని ఇలా క్లీనింగ్ చేసుకుంటే బాగుంటుంది. అందులో కూడా ఏ కెమికల్స్ అయితే కలుపుతారు, సో ఆ కెమికల్స్ వల్ల మన బట్టలు కూడా కొంచెం పాడవ్వచ్చు. మంచి పట్టు చీరలు అవి ఉంటాయి కాబట్టి సో మనమే మన ఇంట్లోనైతే రెడీ చేసుకుని ఇలా క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. మన కళ్ళ ముందే రెడీ చేసుకుంటాం కాబట్టి పసుపు ఉప్పు అయితే కంపల్సరీగా వేసుకోవాలి, ఎందుకంటే ఉప్పుతోటి పసుపుతోటి అయితే పురుగులు రావడానికి కొంచెం భయపడతాయి కాబట్టి. ఇంకా సెంటును లైజోలు విమ్ లిక్విడ్ అయితే స్మెల్ కోసము, ఇంకేదైనా డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉన్నా సరే, దాగీలు ఏమైనా ఉన్నా సరే, మచ్చలు లాంటివి ఏమైనా ఉన్నా సరే అవి తొందరగా వాటితో అయితే రిమూవ్ అవుతాయి కాబట్టి అవి కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే ఇది బాగా డ్రై అయిపోయింది, పొడి పొడిగా ఉన్నది మొత్తం అంతా. సో ఇప్పుడైతే నేను బట్టలన్నీ సర్దేసి మీకు చూపిస్తాను చూడండి. ఎన్ని చీరలు అయితే ఉన్నాయో ఈ చీరలన్నిటిలోని నేను కొంచెం పట్టు చీరలు మంచివి అవన్నీ సెపరేట్గా ఉంచుతాను. డైలీ కట్టుకున్నవి కొంచెం నార్మల్వి అయితే వేరేగా ఉంచుతాను. ఎందుకంటే మనం కన్ఫ్యూజ్ అయిపోతాము, ఏ లైన్లో ఏ అరలో ఏ చీర ఉంటుందో మనకు తెలియదు కాబట్టి. సో ఇప్పుడైతే నేను సెపరేట్గా చేసేసి సర్దేసి మీకైతే వీడియో చూపిస్తాను. చూసారా, హ్యాంగర్లో అయితే మొత్తం చీరలు మంచివన్నీ అయితే పెట్టేశాను. చూడండి, సేమ్ కలర్ ఉంటాయి కదా, సేమ్ కలర్స్ అన్నీ ఒక హ్యాంగర్లో పెట్టాను. అంటే ఈజీగా ఉంటుంది. ఒకవేళ మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు గ్రీన్ కలర్ శారీ కట్టుకుందాం అనుకున్నప్పుడు గ్రీన్ కలర్లోనే గ్రీన్ కలర్లో ఎన్ని అయితే ఉన్నాయో అవన్నీ ఒక హ్యాంగర్లో పెట్టుకుంటే ఈజీగా మనకు తెలుస్తుంది, అందులో నుంచి చాయిస్ చేసుకోవచ్చు. సో ఏ కలర్ మెరూన్ కలర్ అయితే మెరూన్ కలర్లో, పింక్ కలర్ అయితే పింక్ కలర్లో, సో ఏ కలర్ అయితే ఆ కలర్లోని ఒకే హ్యాంగర్లో పెట్టుకొని పెట్టుకుంటే ఈజీగా మనం తీసుకోవచ్చు. ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఎక్కువ ఇబ్బంది పడక్కర్లేదు. చూసారా, సో సేమ్ కలర్ ఉన్నదైతే ఒకే హ్యాంగర్లో పెట్టాను, ఈజీగా మనం సెలెక్ట్ చేసుకోవచ్చని. చూసారా, టోటల్గా అయితే సర్దేశాను. ఇవన్నీ అయితే మ్యాచింగ్ బ్లౌజెస్, ఇవన్నీ లంగాలు, మ్యాచింగ్ లంగాలు ఇవన్నీ. సో ఇవన్నీ అయితే పాత కాటన్వి, ఇవన్నీ కొత్త కాటన్ శారీస్. సో వేరు వేరేగా పెట్టేసుకున్నాము, కొత్తవన్నీ వేరేగా పాతవన్నీ వేరేగా అయితే ఈజీగా ఉంటుంది మనం ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు తీసుకోవడానికి. సో ఇలా అయితే నేను సో చూసారు కదా, ఇప్పుడు ఈ టూ అరలు అయితే నేను క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ కింద టూ అయితే క్లీన్ చేస్తాను. సో ఎందుకంటే ఈ మధ్యలో ఎవరైనా వచ్చినా మనం వేరే పని కూడా చేసుకోవచ్చు, క్లీనింగ్ కూడా అయిపోతుంది, వేరే పని కూడా అయిపోతుంది. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే బీరువా ఎలా క్లీన్ చేసుకోవాలి, వాటర్లో ఏటేటి వేసుకోవాలో నేను మీకు చూపించాను కదా. సో మీరు కూడా ఇలాగే చేసుకుంటే అసలు పురుగులు ఏవి రావు, కాక్రోచులు రావు, చిన్న చిన్న పురుగులు ఏవి రావు, డస్ట్ కూడా తొందరగా పట్టదు, ఇంకా స్మెల్ కూడా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. సో మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. Thank you, thank you friends.